హలో అండి, ఈరోజు స్పెషల్ రెసిపీగా మన ఛానల్లో కారబూందీ చూపిస్తున్నానండి. స్వీట్ షాప్ స్టైల్లో లాగా పర్ఫెక్ట్గా కారబూందీ ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూస్తే బాగా అర్థమవుతుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను దీంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ ఒక్కటే యాడ్ చేసుకున్నానండి. సోడా ఉప్పు కూడా యాడ్ చేయలేదు, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. పిండిని ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండలు లేకుండా పిండిని బాగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. మరీ పల్చగా చేయకూడదు, మరీ గట్టిగా చేయకూడదు అండి, అట్లా మీడియం లాగా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక చిన్న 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 హోల్స్ ఉన్నటువంటి బూందీ గెరటితో కానీ, ఇలాంటి ఒక చిన్న సైజు ఇట్లాంటి గిన్నెతో కానీ పిండి మిశ్రమాన్ని దాంట్లో వేసుకొని ఒక పెద్ద గెరటితోటి అలా రౌండ్గా తిప్పుతూ ఉంటే బూందీ మనకి కిందకు దిగిపోతూ ఉంటుందండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అలా తిప్పేసుకోండి. నేను బూందీ రౌండ్ షేప్లో కాకుండా ఇలా పొడవుగా కావాలని చెప్పేసి మిఠాయి షాపులు వాళ్ళు చేసినట్టు చేసుకోవాలని చెప్పేసి నేను బూందీ గెరిటె వాడలేదండి. బూందీ గెరిటె వాడితే అది రౌండ్ షేప్లో ఉంటుంది కదా, నేను కావాలని ఇలా చేసుకుంటున్నాను. మీరు బూందీ గెరిటెతోనైనా సేమ్ ఇలానే వస్తుందండి, కాకపోతే షేప్ మారుతుంది అంతే. ఇలా చేసుకోండి. బూందీని రెండు వైపులు తిప్పుకుంటూ అలా ఈవెన్గా బాగా కుక్ అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఒకసారి ఒక బూందీ తీసుకొని చూస్తే మనకి కరకరలాడుతుందో ఎలా ఉందో తెలిసిపోతుందండి. బూందీ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వేరే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా తిప్పుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా బూందీ రెడీ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అట్లా పర్ఫెక్ట్గా అలా తిప్పుకుంటూ పిండి మొత్తాన్ని సేమ్ ఇదే ప్రాసెస్లోకి బూందీని కలుపుకుంటూ తిప్పుకుంటూ బూందీ రెడీ చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా బూందీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మరి చిన్న చిన్నగా లేకుండా బూందీ చూడటానికి బాగుంటుందని నేను అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా, ఆ షేప్ వచ్చే విధంగా నేను అలా తీసుకున్నానండి. బూందీ మొత్తం ఇలా చూసారు కదా, నాకు హాఫ్ కేజీకి హాఫ్ కేజీ గోధుమ పిండికి సారీ బియ్య శనగపిండికి ఈ బూందీ వచ్చిందండి. బూందీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బూందీలోకి మనం ఏమేమి వేసుకోవాలో మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, పుట్నాల పప్పు, పల్లీలు, కరివేపాకు, ఇది కారానికండి చిన్నుల్లిపాయ రెబ్బలు. చిన్నుల్లిపాయలు ఇలా దంచేసుకొని కారం రెడీ చేస్తున్నానండి ఈ బూందీలోకి. నేను మామూలు కారమైనా వేసుకోవచ్చండి, కానీ ఇట్లా చిన్నుల్లిపాయలతోటి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చిన్నుల్లిపాయలు ఇలా దంచేసుకొని ఇందులోకి ఇప్పుడు కారం యాడ్ చేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని సాల్ట్, కారం బాగా చిన్నులపాయలు, ఉప్పు, కారం బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోండి. బాగా దంచేసుకొని కారం రెడీ అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు పల్లీలు వేయించుకుంటున్నానండి. ఇలా మనం పకోడీలు తీసుకున్న ఈ గంటలోనే పల్లీలు వేసుకొని బాగా ఆయిల్ కాలింది కదండి, ఆయిల్లోనే ఈ పల్లీలు బాగా చిటపటలాడే వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఒక గంట సాయంతో తిప్పుకోండి. పల్లీలు కిందవి పైకి పై కిందకు వచ్చేస్తుంటాయి. అవి చిటపటలాడేదాకా ఇలా కలుపుకుంటూ అవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలు ఇలా కలిపేసుకుంటూ అవి బాగా వేగిపోయిన తర్వాత మనం బూందీ తీసుకున్న ఆ పాత్రలోనే వేసేసుకోండి. ఇప్పుడు పుట్నాల పప్పు అండి. పుట్నాలు కూడా అలానే మాడిపోకుండా జాగ్రత్తగా, ఈ ఊరినే మాడిపోతాయండి. సో దగ్గరుండి జాగ్రత్తగా వాటిని అలా ఆ జాలి గంటలోనే ఉంచుకొని పుట్నాలను కూడా అలానే వేయించుకోవాలండి. చూసారు కదా, పుట్నాలు కూడా వేగిపోయినాయి అండి, కలర్ చేంజ్ అయిపోయినాయి. పుట్నాలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుంటున్నానండి. జీడిపప్పు కూడా సేమ్ మాడిపోకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు జీడిపప్పును కూడా సేమ్ ఆ పకోడీ గంటలోనే వేసుకొని ఆయిల్లో అలా మునిగే విధంగా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా జీడిపప్పును కూడా అలానే వేయించుకోవాలండి. మొత్తం అలా వేయించేసుకొని ఇప్పుడు బూందీ కలుపుకుందామండి. కారం వేసేస్తున్నాను. ఇందాక నేను చిన్నులపాయలు, కారము, ఉప్పు కలిపి ముద్ద చేసుకున్నాను కదా, ఆ కారం వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే కార బూందీ మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కారం ఎక్కువ వేసుకున్నా కారం కారంగా ఉంటుందండి. మరి ఎక్కువగా వేసుకోకుండా పిల్లలు కూడా తినే విధంగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.